హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Bharath Natu koli. నేనైతే ఈరోజు పీలేరులో జరిగే కోళ్ళ సంతకు వచ్చినాను ఫ్రెండ్స్. ఈ సంత అనేది ప్రతి ఆదివారం జరుగుతుంది. రండి ఫ్రెండ్స్, వాళ్ళ దగ్గర వెళ్ళి రేట్లు ఎట్లా ఉందని కనుక్కుందాం ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ చూస్తూ ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఈ గాజు కక్కర వచ్చేసి మన విజయ్ కుమార్ అన్నది. ఇది కూడా హైట్ వచ్చేసి 24, వెయిట్ ఎంత ఉంటుంది?
4 కేజీ.
వెయిట్ వచ్చేసి 4 కేజీలు ఉందంట. అన్న అయితే రేట్ వచ్చేసి 6,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు మీకు కొనే ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్ పెడతాను, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఈ డాగ్ పుంజు కూడా మన విజయ్ కుమార్ అన్నది. ఇది కూడా హైట్ వచ్చేసి 24, వెయిట్ వచ్చేసి 3 కేజీల పైన ఉందంట. అన్న అయితే రేట్ వచ్చేసి 3,000 చెప్తున్నారు. మీకు ఈ పుంజు కొనే ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్ పెడతాను, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఈ రసంగి పెట్టమారి పుంజు కూడా మన విజయ్ కుమార్ అన్నదే. ఇది కూడా హైట్ 24, వెయిట్ వచ్చేసి 4 కేజీలు ఉందంట. అన్న అయితే దీని ప్రైస్ వచ్చేసి 7,000 చెప్తున్నారు. మీకు ఈ పుంజు కొనే ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్ పెడతాను, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఈ పుంజు వచ్చేసి తెల్ల పొదకోడి అంట. ఇది వచ్చేసి హైట్ వచ్చేసి 23, వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉన్నదంట. అన్న అయితే ప్రైస్ వచ్చేసి 3,500 చెప్తుంటారు. అన్న, మీ పేరునా? అన్న పేరు అయితే వేణు సుబ్రహ్మణ్యం అంట. అన్న సెల్ నెంబర్ అయితే 7382406851. ఓకే ఫ్రెండ్స్, ఈ పుంజు మీకు కావాలంటే అన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఈ సేతువ పుంజు కూడా మన వెన్న సుబ్రహ్మణ్య అన్నదే. అన్న అయితే ఇది కూడా హైట్ 24, వెయిట్ వచ్చేసి 4 కేజీలు, 4.5 కేజీ పైన ఉండదంట. దీని రేట్ అయితే అన్న వచ్చేసి 4,500 చెప్తుంటారు. ఈ పుంజు మీకు కొనే ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కాకి నెమలి పుంజు కూడా మన వెన్న సుబ్రహ్మణ్యం అన్న గారిదే. ఇది కూడా సేమ్ హైట్ 25, వెయిట్ వచ్చేసి 4 కేజీల పైన ఉన్నదంట. అన్న అయితే దీని రేట్ వచ్చేసి 5,500 చెప్తుంటారు. మీకు కొనే ఇంట్రెస్ట్ ఉంటే అన్న నంబర్ పెడతాను, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఈ కాకిడేగ పుంజు వచ్చేసి హైట్ 23, వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉందంట. అన్న అయితే 4,000 చెప్తున్నారు. మీకు కొనే ఇంట్రెస్ట్ ఉంటే అన్న నంబర్ పెడతాను, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఈ పెట్ట కూడా మన సుబ్రహ్మణ్యం అన్నదే. అన్న అయితే రేట్ వచ్చేసి 2,000 చెప్తున్నారు. ఈ కోడి మీకు పెట్ట కోడి కొనే ఇంట్రెస్ట్ ఉంటే అన్న నంబర్ పెడతాను, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఈ కాకిడేగ పుంజు కూడా మన సుబ్రహ్మణ్యం అన్నది. ఇది కూడా సేమ్ హైట్ 24, వెయిట్ వచ్చేసి 4 కేజీలు ఉందంట. అన్న అయితే దీని రేట్ వచ్చేసి 8,000 చెప్తుంటారు. ఫైనల్ రేట్ వచ్చేసి 7,500కి వస్తే ఇస్తానని చెప్తున్నారు. మీకు ఈ పుంజు కొనే ఇంట్రెస్ట్ ఉంటే అన్న నంబర్ పెడతాను, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్.
మీరు చూస్తున్నారు కదా, ఈ కాకి నెమలి అయితే హైట్ వచ్చేసి 23, వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉన్నదంట.
3.5.
వెయిట్ వచ్చేసి 3.5 కేజీ ఉండదంట. అన్న, ప్రైస్ ఎంత చెప్తారా?
3500.
అన్న అయితే ప్రైస్ వచ్చేసి 3500 చెప్తున్నారు. అన్న, మీ పేరునా?
బలరామకృష్ణ.
అన్న పేరు అయితే బలరామ్ కృష్ణ. అన్న, మీ సెల్ నెంబర్ చెప్పండి అన్న.
87.
87.
12.
12.
18.
18.
07.
07.
25.
25. ఓకే ఫ్రెండ్స్, ఈ పుంజు మీకు కావాలంటే అన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ పుంజు వచ్చేసి హైట్ 23, వెయిట్ వచ్చేసి ఒక 3 కేజీలు ఉంటుందంట. అన్న అయితే 3500 చెప్తున్నారు. అన్న, మీ పేరునా? అన్న పేరు అయితే చిరంజీవి. అన్న, సెల్ నెంబర్నా? 830 950 6884. ఓకే ఫ్రెండ్స్, ఈ పుంజు కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కాకి నెమలి పుంజు కూడా మన చిరంజీవి అన్నదే. ఇది కూడా సేమ్ హైట్ వచ్చేసి 25, వెయిట్ వచ్చేసి 3.5 కేజీ ఉన్నదంట. అన్న అయితే ప్రైస్ వచ్చేసి 6000 చెప్తుంటారు. ఈ పుంజు కొనే ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్ పెడతాను, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఈ తెల్ల నెమలి వచ్చేసి హైట్ వచ్చేసి 23, వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉందంట. అన్న అయితే దీని ప్రైస్ వచ్చేసి 3000 చెప్తుంటారు. అన్న పేరైతే వెంకటేష్ అంట. అన్న ఓన్లీ వచ్చి పీలేరు సంతలో మాత్రం అమ్ముతానని చెప్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మన సుబ్బన్నది పుంజు. అన్న అయితే 2000 చెప్తున్నారు. ఈ పుంజు కొనే ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్ పెడతాను, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఈ రసంగి పుంజు వచ్చేసి హైట్ వచ్చేసి 22, వెయిట్ వచ్చేసి 2 కేజీల పైన ఉన్నదంట. అన్న అయితే దీని రేట్ వచ్చేసి 3000 చెప్తున్నారు. అన్న పేరైతే అయ్యప్ప అంట. అన్న, మీ సెల్ నెంబర్నా? 9901852042. ఓకే ఫ్రెండ్స్, ఈ పుంజు మీకు కావాలంటే అన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఈ పుంజు కూడా మన అయ్యప్ప అన్నదే. అన్న అయితే దీని రేట్ వచ్చేసి 3000 చెప్తున్నారు. ఈ పుంజుకు వయసు వచ్చేసి 1 సంవత్సరం అంట. మీకు ఈ పుంజు కొనే ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్ పెడతాను, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మన ఛానల్ని ఫస్ట్ చూస్తూ ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్.